అలాగే ఒక అద్భుతమైనటువంటి మహోత్తరమైనటువంటి ఘట్టాన్ని కూడా మనం ఇదే వేదిక మీద కాసేపట్లో ఆవిష్కరించుకోబోతున్నాం. ఎలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు వెళ్తున్నాం అనేది. ఇక మీ అందరినీ కూడా అలరించడానికి చక్కటి శాస్త్రీయ నృత్యంతో మీ ముందుకు వచ్చేస్తున్నారు Shri Sammohana Arts and Dance Academy చిన్నారులు. గట్టిగా చప్పట్లతో వారికి ఆహ్వానాన్ని పలుకుదాం.
నిజంగా అందరికీ రుణపడి ఉంటాం ఈ అన్నదాతలకైతే.
తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా పిల్లలు ఉన్నా కూడా చాలా ఇష్యూస్ అనేది వస్తూ
భ్రమని తెలుసు, భ్రమని తెలుసు, బతుకంటే బొమ్మల ఆటని తెలుసు, కథలన్నీ కంచికే చేరునని తెలుసు, తెలుసు తెర తొలుగుతుందని తెలుసు, తెల్లారుతుందని తెలుసు, ఈ కట్టె పుట్టుకు మంటదని తెలుసు, ఈ మట్టి
పరుపు పైన పొరిలిన నీవు.
మట్టి పరుపులో నిన్ను పెట్టక తప్ప.
తిరిగి మళ్ళీ మా పిల్లలు వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తారని ఎదురు చూసి చూసి కృంగి కృషించిపోయి అక్కడే తనువు చాలించినటువంటి అనాథలకి మేమే కొడుకులమయ్యాం, మేమే కూతులమయ్యాం. ఇప్పటిదాకా 89 అంటిపోయినటువంటి గడ్డాలతో రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఆకలి అయితే ఎవరిని అడగాలి, దాహం అయితే ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడగాలి? సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మరొక ప్రజెంటేషన్.
ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు.
ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్ట రాసిన బ్రహ్మ ఎవ్వరు, నన్న ఎవ్వరు, ఈ తెరచాటు నవ్వుల దాటాన్ని మూసిన దేవుడెవ్వడు? ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక.
అలా కలిసూపుల్లో అర్థమెవడికి కావాలో, నగర ఉరుకుల పరుగుల్లో నలిగిపోయే అన్యుల బతుకుల్లో. ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ముందర ఆకలి తీరాలో, ఆనందాలు తరువాత ఆకలి తీరాలో.
సమాజంలో ఎథిక్స్ ఏమున్నాయి, మనం ఏం నేర్చుకుంటున్నాం, తిరిగి సమాజానికి మనం ఏం అందిస్తున్నాం అనేది ఒక్క నిమిషం మనుషులుగా మానవత్వంతో ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు సమాజంలో అద్దం పెట్టి చూస్తే ఆ అద్దంలో కనపడేటువంటి ప్రతిబింబమే ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు అనేసి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి దగ్గర కూడా యానివర్సరీ అంటే ఏదో సెలబ్రేషన్ చేసుకొని కేక్ కటింగ్ చేసుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రతి ఏటా కూడా ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా దానికి అనుసంధానంగా సేవా కార్యక్రమాల్ని చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి గత సంవత్సరం జరిగినటువంటి 11వ వార్షికోత్సవ వేడుకల్లో మరి ధన్పాల్ సూర్యనారాయణ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఉన్నారు. ఒక కుటుంబానికి చేయూతగా ఇచ్చాము 75,000 రూపాయలు. పెయింటర్ పవన్ అనే కుటుంబానికి ఇద్దరు పిల్లల్ని కూడా మేము అడాప్ట్ చేసుకొని ధన్పాల్ సూర్యనారాయణ గారికి అప్పచెప్తే స్టిల్ ఈ ఇయర్ దాకా కూడా ఆయనే చదివిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక పక్షాన తెలియచేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా టోటల్ రెండు కాళ్ళు కూడా ఇన్ఫెక్టెడ్ అయిపోయినటువంటి 23 ఏళ్ల సాయి దీవిక, రెండు కాళ్ళు ఇన్ఫెక్టెడ్ అయిపోయి ఆ లెగ్స్ రిమూవ్ చేయాలి. దానితో పాటు ఆమెకి అనేసి సంకల్పించడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి సంబంధించి సాయి దీవిక
15 సంవత్సరాల క్రితం భర్తను కోల్పోయి జీవితం చీకటిమయమైంది.
ఎంతో మందికి చేయూతను అందిస్తున్నందుకు ప్రజల గుండె గుడిలో నిరంతరము గూడు కట్టుకున్న మహామనిషి పైడి రాకేష్ రెడ్డి గారు. చదువుల్లో ఉన్నత ర్యాంకులు సంపాదించుకున్నప్పటికీ ఉన్నత విద్యను అభ్యసించలేని
స్వచ్ఛంద యాత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రియ సాహినే నమో why వైశ్రవణాయ కుర్మహే. సమే కామన్ కామస్య సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయ ఈశా సర్వభౌమ సర్వాయుష తదా పాద పృథ్వీ సముద్ర పర్యాంత ఏకరాలది తదా క్లేశశ్లోకో భీతో మరుతః ఆవిష సగ్రామ పేర్విశ్వే దేవా సభాయితి దిగంబరాయ ధీమహి తన్నో సాయినాథ్ ప్రచోదయాత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అతిథులందరూ వెలిగించినటువంటి ఈ జ్యోతి ప్రకాశనం మనందరి జీవితాల్లో శెట్టి గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఈ ఏబీసీబీలు అన్ని డిస్ప్లే చేసిన చూసిన తర్వాత సమాజంలో ముందు వృద్ధులు కానీ వాళ్ళు కానీ ఫస్ట్ మనం సంస్కారం నేర్పడం మానేశాం. చెప్పుకోవడానికి తీయగా మాటలు మాట్లాడచ్చు, కానీ మనము సంస్కారం చెప్పడం నేర్చిన తర్వాతనే మనం వృద్ధులైన తర్వాత మనం అనాథలం అవుతున్నాం. పిల్లలకు ఎంతసేపు స్వార్థం నేర్పుతున్నాము, మనము మన కుటుంబము మన పిల్లలు బాగుంటే చాలనుకుంటే లాస్ట్కు మనము అనాథలం అయిపోతున్నాము, ఓల్డ్ ఏజ్ హోములు పెరిగిపోతున్నాం. కాబట్టి పుట్టిన నుంచి ఎలా సంస్కారం నేర్పాలి పిల్లలకు, సంఘం మీద ఎలా ప్రేమ నేర్పాలి అని ముందుగా నేర్చుకోవాలి. ఇంతకుముందు ఉండేది కానీ రాను రాను మనిషి రోజు రోజుకు ఈ ఆధునిక యుగంలో స్వార్థపరుడు అవుతున్నాడు. రెండోది ప్రశ్నించడం కూడా మానేస్తున్నాం. దీనికి మీరు అందరు బాధ్యులే. అంటే చిన్న చిన్న 20,000 50,000 కాకుండా లక్షల కోట్ల బడ్జెట్లు వస్తున్నాయి గ్రామాలకు, నిజామాబాద్కు, ఆర్మూర్కు, మహబూబ్ నగర్కు 3 లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. అన్ని అనర్హులకు వస్తున్నాయి ఆ డబ్బులు, కోట్ల కోట్లు. రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళకు, పెద్ద పెద్ద రెడ్డిలకు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకు ఆ బంధు ఈ బంధు అనుకుంటారు, రాబందుల్లాగా తయారైనరు. ఉన్నవాడికంత డబ్బు దుర్వినియోగం అవుతుంది కాబట్టి ఎవరికైతే అందాల్లో అర్హులకు ఆ స్కీములు అందుతలేవు. మీరు కూడా అందరు మౌనంగా ఉండి సమాజం ఎట్లయితే ఇట్లా ఈ రకంగా తయారు కావడానికి మీరు అందరు కారణం. ఫస్ట్ ప్రశ్నించే తత్వం నేర్చుకోండి. మీ గ్రామాలల్లో ఎవరైతే కోట్ల కొద్ది దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళని అడిగి ప్రశ్నించేట్లాంటి కార్యక్రమాలకు మనం ఉపయోగపడదాము. ఇక మా ట్రస్ట్ ద్వారా చెప్పాలంటే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక రూపాయి వైద్యం కావచ్చు, పిల్లలకు విదేశ విద్య కావచ్చు, అనాథ పిల్లలకు షెల్టర్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. ఇప్పుడు ఈరోజు ఆర్మూర్ గురించి చెప్పినట్లు ఇంకా ఈరోజు నందిపేట 10 రోజుల నుంచి వాటర్ లేవు ఆడపిల్లలకు. ఈరోజే చెప్పడం జరిగింది బోర్ వేయించమని. ఎవరు స్పందిస్తలేరు. అక్కడ ఉన్న విలేకరి కూడా ఫోన్ చేశాడు ఈరోజు. 20 ఏళ్ళ నుంచి ఉంటున్నానన్న, కలం కాగితం రెండు రాస్తున్నాను కానీ మీరు చెప్పే వరకు తెలియట్లేదు. కాబట్టి రాకేష్ రెడ్డో, ధర్మపురి అరవింద్ గారి ట్రస్ట్ ద్వారానో ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు కాదు, ఫస్ట్ ప్రతి ఒక్కరూ మీ పక్కనున్న సమాజాన్ని పట్టించడం నేర్చుకోండి. ఈరోజు ఫంక్షన్ నచ్చి కూర్చుండి స్టూడియోలో ఫోటోలు చూసి చాలా కన్నీరు కార్చడం కాదు. రేపటి నుంచి మీకు వీలైనంత మట్టుకు సమాజానికి సహకారం అందించడం నేర్చుకోండి, సమాజం పట్ల స్పందించడం నేర్చుకోండి. ఇంకా చాలా చెప్తాను కానీ సమయం కొద్దిగా సమయం లేదు, చాలామంది అతిథులు ఉన్నారు. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా మిగతా విషయాలు మాట్లాడతాను. బోలో భారత్ మాతాకి.
స్థాపనకై సంకల్పంతో అడుగులు వేస్తున్న నవత, ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువత మానవీయ ఇందూరు యువత నడుస్తున్న చరిత, అందరికీ బంధువులే ఇందూరు యువత.
దారం సార్, మళ్ళీ ఇద్దాం ఒక నిమిషం. తిరిగి అతిథులు వారి వారి స్థానాల్లో ఆసీనులు కావాలి.
ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథిగా విచ్చేసిన నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి మరియు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు మరియు ఈ సంస్థకు అధ్యక్షులైన పెద్దలు దారం గంగాధర్ గారికి, సంఖ్య అంటే నలుగురు ఐదుగురితోటి ప్రారంభించి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిన సాయిబాబా మరియు వారి బృందానికి ఈ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు వేదిక ముందున్న పెద్దలకు, కళాకారులకు, వారి తల్లిదండ్రులకు, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, 12 సంవత్సరాల నుండి కూడా ఈ సంస్థతో నాకు అనుబంధం ఉంది. ఈ సంస్థతో అనుబంధం ఉండడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. అందరు చెప్పినట్లు చాలామంది చెప్తా ఉంటారు, కానీ ఆచరణలో మాత్రం చాలా తక్కువ ఈ సమాజంలో. చెప్పడం కాదు, మా సోదరుడు రాకేష్ రెడ్డి చెప్పినట్లు ఈ రోజు నుండి మీరు అని కాకుండా ఒక ఏళ్ళు ముందు చూపెట్టకుండా నేనేం చేస్తున్నా, నా వంతు సమాజానికి ఏమి చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి అందరం ముందుకెళ్తే ఈ అనాథలు ఏదైతే ఉందో రాబోయే రోజులలో ఇది తగ్గుతుంది. కానీ ఈ కలియుగ ప్రపంచంలో ఒక మాయా ప్రపంచం, కన్న తల్లిదండ్రులని మర్చిపోయి ఆ బంధాలని మర్చిపోతున్న ఈ సమాజంలో ఇటువంటి సంస్థలు ముందుకొచ్చి సమాజంలో అనేక మందికి ఇన్స్పిరేషన్. ఈరోజు చిన్నగా ప్రారంభించిన ఈ సంస్థ వందలాది మందితోటి ముందుకు సాగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం వారు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా 24 గంటలు సమాజానికి సేవనే. వారు కోరినట్లు నిజంగా ఈ సంస్థకు సేవ, వాళ్ళు ఉంటున్న రెంట్ బిల్డింగ్ చాలా చిన్నది. అసలు వాళ్ళు ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటామంటే కూడా అది సరిపోని పరిస్థితి. మీరు గతంలో నాకు చెప్పడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా, కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే హోదాలో మీకు మీ సంస్థకు ఎక్కడైనా స్థలం ఇవ్వటానికి నా వంతు ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ముందు స్థలం మీరు అన్నట్లు నిర్మాణానికి చాలామంది దాతలు పెద్ద మనసుతో ఇవ్వడానికి సిద్ధమున్నాం. దాంట్లో నిర్మాణంలో కూడా నా ట్రస్ట్ ద్వారా కూడా సహాయ సహకారాలు చేస్తానని కూడా తెలియజేస్తాను. మీ సేవలు ముందు ఏదైతే మీరు అనాథలకు, అనాథ శవాలకు దానం చేయడము, ఆ తర్వాత రోడ్డు మీద ఉన్న అనాథలకు దగ్గర చేర్చుకొని వారిని హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇవ్వడము, భోజనం పెట్టడంతో పాటు ఇవాళ రకరకాలైన సేవలు సమాజంలో ఎవరికి ఏదున్నా ఇందూరు యువత గుర్తుకొచ్చే విధంగా మీరు చేస్తున్న కృషి నిజంగా హర్షణీయం. అంటే లాస్ట్ ఇయర్ ఒక పెయింటర్, మరి మీరు చేస్తున్న సేవకు దానికి సంబంధం లేదు, అయినా కానీ వారికి ఇందూరు యువత యాదికొచ్చింది. ఇవాళ కంటేశ్వర్లో ఉన్న ఒక ఇద్దరు ఒక అమ్మాయిలకు అంటే మాకు ఆదుకుంటాడు అనే ఒక ఇందూరు యువత సంస్థ యాదికొచ్చిందంటే నిజంగా మీరు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా చేస్తున్న సేవలే దీనికి తార్కాణం. భవిష్యత్తులో మీ సేవలు ఇంకా విస్తృతంగా ఉండాలని, మీకు మేమందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ నా ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక్కసారి సాయి బృందానికి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.
అయోధ్యలో. సో అది పురస్కరించుకొని ఆయనకు మరి అయోధ్య రాముల వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.